పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ధన్ఖడ్ భారత ఉపరాష్ట్రపతిగా రాజీనామా చేసిన తర్వాత ఉపరాష్ట్రపతి పదవికి ఖాళీ ఏర్పడింది. ఉన్నటువంటి ఓట్ బ్యాంకు రీత్యా చూసినప్పుడు ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఈ ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో తమిళనాడుకి చెందినటువంటి సిపి రాధాకృష్ణన్, ఇతను ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నాడు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. సో అయితే ఇతను ఒక ఓబీసీ సామాజిక వర్గానికి సంబంధించినట్టుగా కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఎన్డీఏ కూటమి. సో ఈ క్రమంలో ఇండియా కూటమి కూడా అభ్యర్థిని నిలబెట్టడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఇండియా కూటమి అభ్యర్థిగా డిఎంకే అంటే తమిళనాడుకే చెందినటువంటి డిఎంకే ఎంపీ తిరుచి శివని ప్రతిపాదనగా మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా రెండు మూడు పేర్లు కూడా వినపడతా ఉన్నాయి ఇండియా కూటమి నుంచి. అయితే బీజేపీ కానీ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి సిపి రాధాకృష్ణన్ వయసు అరవై ఏడు సంవత్సరాలుగా ఉంది. ఆయన ఇదంతా కూడా ఏదైతే ఉన్నదో అతను ఆర్ఎస్ఎస్ నేపథ్యం నుంచి వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే సిపి రాధాకృష్ణన్ ఉపరాష్ట్రపతి అభ్యర్థిత్వాన్ని బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అంటే అది పార్టీ నిర్ణయంగా మనం భావించవచ్చు. సో సిపి రాధాకృష్ణన్ గతంలో ఎంపీగా పనిచేసినటువంటి నేపథ్యాన్ని, గవర్నర్గా పనిచేసినటువంటి నేపథ్యాన్ని, ముఖ్యంగా బీజేపీ భావజాలితమైనటువంటి ఆర్గనైజేషన్స్లో పనిచేసినటువంటి నేపథ్యాన్ని మనం ఎరగవచ్చు. సో అరవై ఏడు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి సిపి రాధాకృష్ణన్ భారత ఉపరాష్ట్రపతి అవుతాడని చెప్పక తప్పదు. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేసుకుంటా ఉన్నాను.